Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 18వ వచనము. విరిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ఇక్కడ చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, విరిగిన హృదయము గలవారికి ఆయన ఆసన్నుడు. దేవుడైన యెహోవా ఆసన్నుడండి. నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. ఎందుకు హృదయము విరిగిపోతుంది, మనసు ఎందుకు నలిగిపోతుంది అంటే ఈ యొక్క లోకపరమైన సమస్యలను బట్టి ప్రతి ఒక్కరి కుటుంబాల్లోనూ శోధనలు, వేదనలు, బాధలు, సమస్యలు లేని కుటుంబం అంటూ కూడా ఏది లేదండి. హృదయం అంటే మనసు. మన మనసు నెమ్మదితో ఉంటేనే మన ఆరోగ్యాలు బాగుంటాయి. మనసులో హృదయాలోచనలు అనేకములని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున అనేకమైన సమస్యలు, అనేకమైన ఆలోచనలు, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ముందు పరిస్థితి ఎలా ఉంటుంది, ఏం చేయాలి, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఎలా నడిపించుకోవాలి, ముందు జరగబోయేది ఏంటి, అనేకమైన ఆలోచనలు, ఈ లోపల ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, ఇరుగు పొరుగు వారితో సమస్యలు, అనేకమైన సమస్యలతో హృదయము నలిగిపోతుంది, విరిగిపోతుంది. అనేకమైన కఠినమైన మాటలు విన్నప్పుడు హృదయము నలిగిపోతుంది, విరిగిపోతుంది. మరి అటువంటి హృదయం కలిగిన వారికి దేవుడు నేను ఆసన్నుడిగా ఉంటాను, నేను సమీపంగా ఉంటాను, నేను వారిని రక్షిస్తాను అని వాక్యంతో మాట్లాడుతున్నాడండి. దావీదు కూడా అలాగే ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. తన అన్నయ్యలు చిన్న చూపు చూశారు దావీదుని. సౌలు దావీదుని చంపేయడానికి వెంటాడేవాడు. ఎందుకంటే దావీదు హెచ్చింపు అయిపోతున్నాడు, దావీదు రాజు అయిపోయాడు, దావీదు హెచ్చింపు అయిపోతున్నాడు. ప్రజలందరూ దావీదును గనపరుస్తున్నారు, సౌలుని గనపరచడం లేదని సౌలు దావీదు మీద పగపట్టి దావీదుని చంపేయాలని అనుకునేవాడు అనమాట. ఒకటో సమూయేలు, రెండో సమూయేలు గ్రంథాల్లో ఈ విషయాలన్నీ రాయబడి ఉంటాయి. చదవండి ఒకసారి, దావీదు గురించి ధ్యానించండి. అప్పుడు తన యొక్క పరిస్థితులను బట్టి ఎంతగా తన హృదయం విరిగిపోయి నలిగిపోయి ఉంటుంది ఆలోచించండి.
అటువంటి వారికి దేవుడు తోడుగా ఉంటాడండి. దేవుడు విరిగి నలిగిన హృదయాలను బాగు చేసే దేవుడు. మన హృదయాలు మరి నెమ్మదితో ఉన్నప్పుడే, భయము ఆందోళన అనేది మన హృదయంలో లేనప్పుడే ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటాం. దేవుడు చేసిన మనిషి, దేవుడు తయారు చేసిన మనిషి ఆరోగ్యంగా ఉండాలని దేవుడు చూస్తాడనమాట. కాబట్టి మన హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నప్పుడు, మన హృదయంలోనికి దేవునికి చోటిచ్చి దేవుని మీద ఆధారపడినప్పుడు మనం రక్షించబడతాము. ఆయన మనకు ఆసన్నుడుగా, మనకు దుర్గముగా, మనకి అండగా, తోడుగా, నీడగా దేవుడు ఉంటాడు. కాబట్టి హృదయాలను బాగు చేసేది మరి దేవుడే. అందుకనే దేవుని మార్గంలో, యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య నామంలో యెహోవా దేవునికి ప్రార్థన చేసుకుంటూ మరి ఆయన నీతి మార్గాలు నడుచుకోండి. ఆయన భక్తుల పట్ల ఆయన చేసిన మేలులను గుర్తుకు చేసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగి నీతి యథార్థమైన మార్గాల్లో నడుచుకున్నప్పుడు మనకు తోడుగా ఉండి ఆయన మనల్ని రక్షించి కాపాడుతాడు. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.